అన్యజనులారా యెహోవాను స్తుతించుడి, సర్వజనములారా ఆయనను కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి.
Very good. అలా ఇంకెవరైనా? నువ్వు నువ్వు కాదు నేను అన్నట్టు ఉండాలి. ఇంకేనా నాన్న ఇంకెవరైనా?
సాగర్ చెప్తారు.
వెరీ గుడ్. ఇంకా
కరెంట్ లేదు.
కరెంట్ లేదు.
క్రీస్తు పేరిట అందరికీ వందనములు.
వినండి వినండి. రైట్.
నా పేరు సందీప్. నేను చెప్పేది నూట ఇరవై నూట పదిహేడు కీర్తనలు. యెహోవా మన ఎడల యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉండును, ఆయన విశ్వాస్యత నిరంతరం నిలుచును. కాబట్టి సమస్త అన్యజనులారా ఆయనను స్తుతించుడి, సర్వజనులారా ఆయనను కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి.
సర్వజనులారా Very good. ఇంకెవరైనా? సుమధుర గీతం వచ్చేసి
లాస్ట్ సాగర్ చెప్తాడు.
క్రీస్తు పేరిట మీ అందరికీ నా వందనములు. నా
వందనాలు అన్నప్పుడు చేతులు చూపించాలి. రైట్
వందనములు. నా పేరు వెంకన్న. నేను చెప్పబోయే నూట పదిహేడు కీర్తన. యెహోవా కృప మన యెడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. కాబట్టి సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి, యెహో సర్వజనములారా యెహోవాను కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి.
రైట్. ఇంకా
చెప్పింది.
అంటే ఇంకేమైనా చెప్తారా? స్టేషన్ గారు చెప్పబోతున్నారు, విందాం.
జై సాయి.
క్రీస్తు పేరిట అందరికీ వందనములు. కీర్తన నూట పదిహేడు.
వినండి.
సైలెంట్ సైలెంట్. వినరా, వినండి వినండి.
ఇప్పుడు చెప్పినా
యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది, ఆయన విశ్వాస్యత నిరంతరం నిలుచును.
నిరంతరం
కాబట్టి అన్యజనులారా, యెహో సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి. సర్వజన సర్వజనములారా ఆయనను కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి.
Very good. ఇంకెవరైనా వారమంతా కష్టపడి నేర్చుకుంటే దయచేసి టైం ఏందని మర్చిపోకండి. చెప్పండి సోనమ్మా. కానీ కానివ్వండి. ఇంకేం లేరా?
లేనట్టు ఉన్నాడు ఇక.
ఓకే రైట్. ఈ వారంలో ఒక ప్రశ్న చెప్పిన వాక్యాన్ని కంఠత చేసి చెప్పిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దయచేసి చెప్పకుండా మనం సైలెంట్ ఉన్న వాళ్ళందరం వచ్చే వారం ఖచ్చితంగా చెప్పాలి. అంటే ఇక అంతకంటే డేంజర్ వాళ్ళు మారు మనం. దయచేసి తప్పకుండా, ఎందుకంటే అది నోటును అడిగి తెలుసుకుంటాం ఎంత నెంబర్ అని. కొత్తగా వచ్చినప్పుడు దేవుని వాక్యం నేర్చుకోవాలి. ఓకే, ఈ వారం క్వశ్చన్ ఏంటంటే
లాస్ట్ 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 ఆఖరి చెప్తాడు.
అది లేవు జ్ఞాపకం. మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగినా బైబిల్.